ఇందూరు పట్టణ ప్రజలకి ఏంది రామచంద్ర, ఏందయ్యా మీ పంచాయతీ? ఆ? రా, తొందర రావాలి మరి. ఇందూరు ప్రజలకి, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. బ్రహ్మాండమైన విజయం భారతీయ జనతా పార్టీకి వాళ్ళు అందించడం జరిగింది. అదే రకంగా మా నాయకులు జిల్లా అధ్యక్షులు దినేష్ గారు, ఎమ్మెల్యే ధన్పాల్ గారు, జాతీయ పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి గారు, మాకు ప్రభారీలుగా వచ్చిన మాజీ ఎమ్మెల్యే సీనియర్ నాయకులు ప్రభాకర్ గారు, మా జిల్లా ఇన్ఛార్జ్ కాంతారావు గారు, వాళ్ళందరూ కూడా కష్టపడడం జరిగింది. వాళ్ళ సహకారం, వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా మాకు పనికొచ్చింది. ఇరవై ఎనిమిది సీట్లు గెలవటము, అది నలభై రెండు నలభై మూడు శాతం మైనారిటీ పాపులేషన్ ఉన్న మున్సిపాలిటీలో గెలవటము, ఇది భారీ. And I will be ever grateful to whoever. నిన్న టీఆర్ఎస్ కార్పొరేటర్ ఇంటి ముందర ఏం చేస్తుండే అండి మీ ఏసీపీ, మీ నలుగురు ఎస్ఐలు బడివేరు. ఇటువంటి కార్యక్రమాలు చేస్తే, ఎత్తుకపోవడము ఇవన్నీ చేస్తే టీఆర్ఎస్ వాడికి గతి ఏమైందో అదే గతి పడుతుంది మీకు కూడా. టీఆర్ఎస్ పరిస్థితి ఏముంది వాళ్ళ నిజామాబాద్ పార్లమెంట్లో? గాయబ్ ఉన్నారు, గాయబ్. మీ బ- మీ గతి కూడా అంతే పడుతుంది. నీదేమి బలమైన ప్రభుత్వం కాదు, నువ్వేమైనా బలమైన పొజిషన్లో లేవు. ప్రజలు నిన్ను చీకొడుతున్నారు. దానికి తోడు మళ్ళీ ఇట్లా కార్పొరేటర్లను ఎత్తుకపోడు, ఇవన్నీ చేస్తే ఇంకా చీకొడతారు రానున్న కాలంలో.
డోర్ తీయకయ్యా, ఎవరన్నా రాని రా, తీయక ఇంకా. కాబట్టి ఈ పోలీస్ డిపార్ట్మెంట్ని వాడుకోవటము, పోలీసులు మీరు నా మీద ఏంటంటే కేసు పెట్టేది, నేనే పెట్టాలి మీ మీద కేసు. మా క్యాండిడేట్ని బయటికి వెళ్ళగొడుతున్నారు పోలింగ్ బూత్లకు వెళ్ళి. ఒక పోలీసు వాడు వచ్చి చేతి గుర్తు కొట్టేయమంటాడు. ఏం డిపార్ట్మెంట్ అయ్యింది ఇది? మళ్ళీ టీఆర్ఎస్ ఎత్తుకరావడానికి కాంగ్రెస్ వాళ్ళకి సహాయం చేస్తారు. మేము లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తారా, బ్రేక్ చేస్తారా మీరు? ముఖ్యమంత్రి ముద్దాయి ఉన్నాడు, వేరే పార్టీలో ఎత్తుకపోవటము, వాళ్ళ పార్టీ కార్పొరేటర్ వాళ్ళ పార్టీ నిర్ణయం చేసుకోవాలి. హుందాతనం రాజకీయాల్లోకి రావాలి కదా. కేసీఆర్ ఓడగొట్టింది ఎందుకు? రాజకీయాల వ్యవస్థని భ్రష్టు పెట్టించిందని ఓడగొట్టారు పబ్లిక్. నువ్వు చేసేదేంది? We are very happy, we are proud of our organization and the people of Indur and entire parliament. I think we have surpassed T R S by way ahead of T R S. మేము ఇందూరులో డామినేట్ చేసినాము, కాంగ్రెస్ని డామినేట్ చేసినాము, టీఆర్ఎస్ని వైపౌట్ చేసినాము. పార్లమెంట్ మొత్తంలో కూడా టీఆర్ఎస్ కంటే చాలా ముందున్నాం మేము. రాయికల్లో we are single largest, మెట్పల్లిలో we are single largest, కోరుట్లలో I think we are one or two equal or one or two more. We are a strong opposition. We don't mind to stay in opposition and fight for the cause of people. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పైన కేసు కూడా ఎందుకు స్లో ఉందో కూడా మేము కొద్దిగా ఫాలో అప్ కూడా చేస్తాము. కేటీఆర్ది కూడా చేయాలి, ఇది కూడా చేయాలి. వాళ్ళే డిమాండ్ చేశారు కదా కేటీఆర్ చేయమని, ఇది కూడా చేయాలి. చెప్పండి సార్.
సార్, లాస్ట్ టైం లెక్క ఇరవై ఇరవై ఎనిమిది స్థానాలకు ఆగిపోయారు. మేయర్ పీఠం ఎట్లా గెలవచ్చు? ప్రతిపక్షంలో ఉంటారా లేకపోతే ఏమన్నా?
ప్రతిపక్షంలో ఉంటాం కదా. ఇప్పుడు వాళ్ళు ఎంఐఎం వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కలిసి చేసుకుంటారా? వాళ్ళు వాళ్ళు కలిసే ఉన్నారు, వాళ్ళు ఒకటే మాట్లాడేటోళ్ళు బయటికి పోవచ్చండి. వాళ్ళు కలిసి చేసుకుంటారా? ప్రజలు చూస్తారు కదా. వాళ్ళు ఒకటే అని చెప్తూనే ఉన్నాం మేము త్రూ అవుట్. మాకు ఏంటండి, ఒక నలభై డివిజన్ నలభై నాలుగు ఓట్లతో పోయింది, యాభై ఒకటి తొమ్మిది తొమ్మిదవ డివిజన్ వంద ఓట్లతో పోయింది, నూట నాలుగు నూట ఏడు నారోగా మూడు నాలుగు పోయినాయి. మళ్ళీ వీళ్ళు వీళ్ళ పోలీసులను పెట్టుకుని వీళ్ళ దౌర్జన్యం ఒకటి, ఆ దౌర్జన్యం కూడా సకారాది వీళ్ళకి. వాళ్ళు ఎంతకాలం ఉంటారు కలిసి, వీళ్ళ ప్రభుత్వం ఎంతకాలం ఉంటుంది? Ifs and buts. Definitely Indore will see Indore B J P's mayor in this term and name will definitely be changed. పేరు మార్చాలంటే మనం రెజల్యూషన్ చేయాలి, అదొకటి. మార్చేది రాష్ట్ర ప్రభుత్వం కదా. Before this tenure of this municipality ends, the name will be changed.
మీ ఎక్సెప్ట్ ఓట్లు ఉంటాయి కదా సార్ దాంట్లో అంటే.
ఎన్నున్నాయి తెలియందా ఫైనల్గా? చూడండి, మధ్యాహ్నం వరకు ఉంటాయి కదా. మాకైతే మూడైతే పక్కా ఉన్నాయి, అలాగే రెండు ఉన్నట్టున్నాయి.
అవును.
నాకంటే ఎక్కువ ఆతృత ఆయనకుంది మేయర్ బీజేపీ గెలవాలని.
అంటే జనాలు కూడా
అదే ఉంది. I I respect the feeling, but మేము ఇట్లా ఎతకపోవటాలు ఇట్లా ఫస్ట్ ఆఫ్ ఆల్ పదవులు, ప్రభుత్వాలు పదవుల కంటే ముందు రాజకీయాలలో హుందాతనం రావాలి. ఈ ఎతకపోవడం, వేరే పార్టీలో ఎతకపోవడు, ఈయన ఎమ్మెల్యేని ఆడ ఎతకపోవడు, ఆడు ఎమ్మెల్యే అటు వేయండు, పోయిన వారంటే పోలేదంటాడు, కండ కప్పుకున్నావు అంటే కప్పుకోలేదంటాడు, వాడు ఏ పార్టీలో ఉన్నాడో వానికే తెలియదు. ఇదేం వ్యవస్థనండి? రిజైన్ చేసిపోండి పోయేది ఉంటే. బీజేపీలో కూడా వచ్చారు చాలా మంది, మధ్యప్రదేశ్లో వచ్చిర్రు, కర్ణాటకలో వచ్చిర్రు, రాజీనామాలు చేసిర్రు, వచ్చిర్రు, ఎలక్షన్ కొట్లాడారు, గెలిచిర్రు బీజేపీ టికెట్ల మీద.
రాజేందర్ గారు రాజగోపాల్ ఈటల రాజేందర్ ఈడ కూడా వచ్చి రిజైన్ చేసి
ఏం చేసిర్రు?
రిజైన్ చేసి ఎలక్షన్ కొట్టాడు, గెలిచి.
ఈటల రాజేందర్ రాలే మాకు, రాజీనామా చేసిండు, గెలిచిండు. రాజగోపాల్ రెడ్డి రాలే, రాజీనామా చేసిండు, వచ్చిండు, సరే ఆయన ఓడిపోయిండు. ఇదేందండి ఫాల్తు రాజకీయాలు?
మీరేమన్నా ఇతర పార్టీ కార్పొరేటర్ని కలిసారా? అంటే మేయర్కు చాలా మంది నిజామాబాద్
నాకు మా ఇరవై ఎనిమిది ఇందరు ఉన్నారు మా కార్పొరేటర్లు, అలంగాలోనే టైం దొరకదు నాకు.
అంటే నిజామాబాద్లో చాలా మంది బీజేపీ మేయర్ కావాలని చెప్పి ఓట్లు వేశారు.
డిసప్పాయింట్ ఉన్నారు కదా. సో మరి మేయర్ స్థానం
అవును, ఓట్లు అంటే ఓట్లు వేసినా అంటే ఇప్పుడు నలభై మూడవ డివిజన్ ఉంది, మేము బ్రహ్మాండమైన క్యాండిడేట్ పెట్టినాము. అవతల కాంగ్రెస్ క్యాండిడేట్ లాస్ట్ టైం ఓడిపోయినని సింపతి చూపించారట. మళ్ళీ ఆ ప్రజలకు నా మీద వస్తలేదు కదా సింపతి, ఎందుకు నేను కొట్టాడతలేనా? ఏడెనిమిది ఏళ్ళ నుంచి మా మా కుటుంబం కాంగ్రెస్ కుటుంబం కదా, మా నాయన కాంగ్రెస్ అంత పెద్దడు కదా, కాంగ్రెస్ బాబు రాకపోతుండేనా, ప్రభుత్వం ఉండ రాకపోతుండేనా? మేము ఐడియాలజీ కోసం మేము కూడా కొట్లాడుతున్నాం కదా, మరి నా మీద సింపతి చూపెట్టచ్చు. కాంగ్రెస్ వాడు ఎప్పుడో ఓడిపోయినా ఆయన మీద సింపతి చూపించారు కదా. అట్లా పోయినాయి కొన్ని వార్డులు, ఏం చేస్తాము? నన్ను అడుగుతావు, ఓట్లు నేనేసిందా?
సార్, సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతుంది. బండి సంజయ్ గారు మీరు కారులో డ్రైవ్ చేస్తూ దాని పక్కకు ఉంటున్నారు. కృష్ణార్జున్ గారు మిమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు చాలా మంది. దీని మీద మీ కామెంట్?
బండి సంజయ్ గారికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నా. ఆయన కూడా నా లెక్క మూడు నాలుగు, నేను మూడు ఎన్నుకున్నట్టున్నా, ఆయన నాలుగు ఎన్నుకున్నట్టున్నాడు. ఆయన కూడా డామినేట్ చేసిండు కరీంనగర్లో. ఇక కృష్ణార్జున విషయం వస్తే Bandi Sanjay is a warrior, అర్జునుడు రోల్ ఫిట్ ఇన్ అవుతాడు. స్టీరింగ్ నా చేతిలో ఉన్నంతసేపు ఓకే.
ఇంకోటి ఏంటంటే, మహేష్ కుమార్ గౌడ్ ఏమన్నారంటే, ఎంఐఎంని బీజేపీ రెండు ఒకేలాగా చూస్తాం, సమాన దూరం పాటిస్తామనేసి అన్నారు. రెండు మతతత్వ పార్టీ లాగా చూస్తామన్నారు. కానీ మళ్ళీ ఇప్పుడు వాళ్ళతోటే ఒకలాగే పాటిస్తుంది. దానిపైన
ఇక మహేష్ కుమార్ గౌడ్ ఆయన జీవితంలో ఎన్నడూ కౌన్సిలర్ కాలేదు. సరే ఆ పదవి ఇచ్చిర్రు వాళ్ళు ఇచ్చిర్రు, ఇక మేము జవాబు ఇక సస్తామా ఇస్తాము జవాబు. మహేష్ కుమార్ గౌడ్కి ఎంఐఎం బీజేపీ ఒకటే అంటుండా,
రెండు సమాన దూరంగా ఉంటామన్నారు.
సమాన దూరంగా ఉంటారు కదా, దూరం పెట్టరు మరి ఎంఐఎంని దూరం పెట్టి మీరు కండి. అంటే మహేష్ కుమార్ గౌడ్ కాంగ్రెస్ పార్టీలకి కనీసము సెల్ఫ్ రెస్పెక్ట్ ఏమంటారు, ఆత్మాభిమానం చచ్చిపోయిందా? ఆడు వచ్చిండు, అక్బర్ వచ్చిండు, రెడ్డి లేదు, వెలమ లేదు, రావు లేదు, కాపు లేదు, వీళ్ళందరు పాములు, విషపాములు అన్నాడు. ఇది సిగ్గు లేకుండా సమాన దూరము, రేపు కలిసి మేయరు, కలిసి సంసారము, Congress is Muslim, Muslim is Congress. అదే ఆత్మాభిమానం కూడా చంపేసుకుంటున్నారు వీళ్ళు. నాలుగు రూపాయలు సంపాదించుకుంటారు. అవతలవాడు వచ్చి నేను పాము అంటుండు, విషపాము అంటుండు, ఈయననేమో ఆయన పూసుకొని తిరుగుతా అంటుండు.
కల్మా చదువుకోమను మన మహేష్ కుమార్ గౌడ్ని. కల్మా చదువుకొని ఎంఐఎం తోటి పెట్టుకోమను పొత్తు.
సార్, మీ లెక్కలు ముప్పై ఒకటి పైన ఉండే ఎక్కడ తప్పింది సార్?
ఇక ఇవి రెండు మూడు దోయినా నేను చెప్తున్నా కదా. ఇందులో నలభై మూడు డివిజన్ కూడా లేదు. నలభై మూడో డివిజన్ అంటే అవతల ఆయన మీద సింపతి, నా మీద సింపతి చూపెట్టండి. మేము ఐడియాలజీ కోసం కొట్లాడుతున్నాము, మీకోసం కొట్లాడుతున్నాము. ఆ సింపతి నా మీద చూపెట్టరాదు, మా మా పార్టీ ఐడియాలజీ మీద చూపెట్టండి, మా పార్టీ మీద చూపెట్టండి. పైసల కోసము పదవుల కోసం మాకు పార్టీలు మారని రాదా?
ఈ ఫలితాలను రెండు వేల ఇరవై తొమ్మిది జరగబోయే పార్లమెంట్ ఎన్నికలకు చూసుకోవచ్చు.
డామినేట్ చేస్తాం సార్, డామినేట్ చేస్తాం. ఎందుకు మొన్న పోయినసారి అసెంబ్లీలోనే కాంగ్రెస్కి మాకు సమానంగా వచ్చినాయి కదా ఓట్లు పార్లమెంట్లో, మొత్తం పార్లమెంట్లో. ఇప్పుడు నాకు తెలిసి ఆదిలాబాద్లో కూడా సింగిల్ లార్జెస్ట్ ఉన్నాము, కరీంనగర్లో సింగిల్ లార్జెస్ట్ ఉన్నాము, ఇందూరు పార్లమెంట్లో సింగిల్ లార్జెస్ట్ ఉన్నాము, అక్కడక్కడ ఉన్నాము. ఎన్ని రోజులు ఆపుతారు ఐడియాలజీని? ఆపలేరు ఎన్ని రోజులు. ఈ ఓట్ ఫర్ నోట్ కేసు ఆపినట్టు కాదు కదా భావజాలం, అది కూడా ఎన్ని రోజులు ఆపుతారు?
సార్, ఇప్పుడు ఆర్మూర్ కూడా మీ పార్లమెంట్ పరిధిలో ఉంది, కానీ చాలా తక్కువ సీట్లు వచ్చింది. ఎందుకు సార్ కారణం?
ఆర్మూరు మీద మేము విశ్లేషణ తప్పకుండా చేస్తాము, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము. ఆర్మూర్లో అక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి నేను ఇన్వాల్వ్ తక్కువ అయినాను. డెఫినెట్లీ నెక్స్ట్ ఎలక్షన్స్లో I will involve myself completely and I wish to apologise to Armoor towns cadre, B J P cadre from my side. Here on I will make sure I supervise or whatever I have to do, I do that in forthcoming local body Parishad elections also. There also we will dominate. Zilla Parishad elections also we will dominate. And we will never read Kalma. Never read Kalma. Kalma సచ్చిన చదవ నేను, పదవుల కోసం అస్సలు చదవ నేను.
అన్నగారు, మీ దృష్టిలో కాంగ్రెస్ పార్టీ లౌకిక పార్టీ ఏ పార్టీ మీ దృష్టిలో?
కాంగ్రెస్ పార్టీ ఒక బ్రోకర్ పార్టీ.
లౌకికమైందండి. ఆడ వచ్చి నిన్ను పాము విషపాము అని తిడుతుంటే సిగ్గు లేకుండా Congress Muslim, Muslim is Congress, M I M సంకనాక్తా అంటే వాడు తిడుతున్నా నాయన నిన్ను. ఇంకేమన్నాడు? సియాసత్ సియాసత్ హమారీ గర్కి అంటే ఏమన్నాడు? స్పీచ్లు అన్నా కదా నేను, ఒక్కొక్క అనడం కూడా బాగుండదు. నేను బ్రోకర్ అన్న పదం వాడిన చాలా మంచిది రేవంత్కి, ఇంకా రేవంత్ రెడ్డి గారికి చాలా మంచి మర్యాద వాడినా నేను. ఆయన ఏమన్నాడు నిన్ను? సియాసతలు నువ్వే ఉన్నావు కదా, మళ్ళీ ఇప్పుడు సిగ్గు లేకుండా వాళ్ళతోటే అన్నీ వదిలేసుకుంటారు మొత్తం, సిగ్గు మానం అన్నీ వదిలేసుకొని కల్మా చదువుకొని పోయి ఎంఐఎం తోటి సంసారం మొదలు పెడతారు. ఇక ఇప్పుడు అక్బర్ అన్నది సంసారమే మరి.
నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ టెన్యూర్ ముగిసే లోపల పేరు మార్చే అవకాశం ఉందన్నారు.
హండ్రెడ్ పర్సెంట్ మారుతుంది అవకాశం కదండి, హండ్రెడ్ పర్సెంట్ మారుతుంది.
అది ఎలా సాధ్యం?
రాష్ట్ర ప్రభుత్వం మారంగానే మారుతుంది. రెండేళ్ళు ఉంది ప్రభుత్వం, ఇంకా ఏముంది, రాష్ట్ర ప్రభుత్వం మార్చాలి పేరు. రేపు మేము ఇలా మేము మేయర్ గెలిచినా మేము రెజల్యూషన్ చేయగలుగుతాం, పేరు మాత్రం రాష్ట్ర ప్రభుత్వం మార్చాలి కదా.
కొన్ని మున్సిపాలిటీలలో బీఆర్ఎస్ మద్దతు తీసుకుంటామని మహేష్ కుమార్ గారు చెప్తుంటారు. అంటే ఎట్లా చూస్తారు వాళ్ళిద్దరు స్నేహాన్ని, కొత్త స్నేహం?
सियासत इसके घर का क्या है सुने तुम. अब ये टीआरएस का घर का ये लोग क्या है मुझे नहीं पता, घर का है कि बाहर का है. టీఆర్ఎస్ మద్దతు తీసుకుంటాం అందరా అంటే దీన్ని బట్టి అర్థమైంది, you are fighting Bharatiya Janata Party in Telangana, Congress is fighting B J P in Telangana. Your P C C president is accepting that. ఆయన అన్నది నేను వినలే, నువ్వు చెప్పినావు. ఒకవేళ అట్లా అనుంటే is accept that is fighting Bharatiya Janata Party and they're hand in love with B R S, అంతే కదా. ఎంఐఎం బీఆర్ఎస్ కాంగ్రెస్ అని ఒకటే అన్నట్టు కదా. నేను అంటలేను, మహేష్ కుమార్ గౌడ్ అంటున్నాను. అంటే పదవి కోసము కల్మ చదువుడే కాదు, వీళ్ళు ఏమైనా చేస్తారు అన్నట్టు.
I really thank Indur people, whether it's B R S in the government or in Congress in the government. B J P dominates this region. Okay, we are unlucky by couple of seats, that is okay, but we dominate. We continue to dominate.
కోట్ల రూపాయలు పోసిన పాన్కోకలు గెలిచింది పరిస్థితి.
అంటే మీరు అనుకున్న ఫలితాలు రాకపోవడం, నిజామాబాద్ కార్పొరేషన్ మీరు అనుకున్న ముప్పై ప్లస్ ఏదైతే అనుకున్నారో అది రాకపోవడం ప్రధానంగా కారణం ఏంటంటారు?
ఏముందండి, కారణాలు ఎత్తుకోని అవసరం లేదు. మాకు రెండు మూడు సీట్లు తగ్గినాయి అనుకోదానికంటే తగ్గినాయి. ఈ డబ్బు ప్రవాహం ఎక్కువ ఉండే, పాపం డబ్బు ఖర్చు పెట్టిన వాళ్ళు ఓడిపోయారు, అనవసరంగా ఖర్చు పెట్టారు. నన్ను మాట్లాడితే నేను చెప్తుంటే ముందే వాళ్ళు ఖర్చు పెట్టిన వాళ్ళు ఓడిపోయారు. ప్రభుత్వం పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్లా వాడుకుంటున్నారో మీకు తెలుసు, కనబడుతూనే ఉంది. ముస్లిం మహిళలు కూడా బయటకు వచ్చి మా బుర్కాలు తీసి చూడుండ్రా నాయన అంటున్నారు. మా బుర్కాలు తీసి మా ముఖాలు చూసి ఓటేపించుకొని ఎవడంటే అట్లా వచ్చి వేసేస్తారు బుర్కాలు వేసుకున్నా ముస్లిం మహిళలే అంటున్నారు. అందుకనే నేను పోవాల్సి వచ్చింది ఆ వాడికి. నేను పోయి ఆడ ఉన్నది ఉన్నట్టు తేలుస్తే నా మీద కేసు పెడతారు. మీ మీ పోలీసు వాళ్ళు ఏం బిక్తున్నట్టు నా టీఆర్ఎస్ కార్పొరేటర్ చుట్టూ ఇంటి పక్కకి ఏం చేస్తారు మీరు? నలుగురు నలుగురు ఎస్ఐలు ఏసీపీలు ఏం చేస్తున్నారు? మీకు తెలియదా అన్నయ్య? మీకు అవసరమే లేదు ఆయన తెలియదా? చదువుకోలే, గదే ప్రాబ్లం చదువుకున్న వాళ్ళతో. మీకు మీరిద్దరికి మీ కల్మా వాళ్ళు మీరు ఇద్దరు కలిపితే ముప్పై ఒకటి, మీకు రెండు ఉన్నాయి, ముప్పై మూడు ఉన్నారు మీరు. మీకు ఎందుకే అరవై ఐదు ఓట్లే ఉన్నాయి. ఓ రచ్చరచ్చ చేసిర్రు, పోలీసు వాళ్ళని అటు ఇటు ఇచ్చిర్రు ఇటు ఇటు పోలీసు వాళ్ళని బారిసాల లెక్క వాడుతున్నారు. ఇట్లుంటుందా అండి సిస్టమ్? పోలీసు వాళ్ళ మీద కేసు వేయాలి అసలు, చాప్లీసి చేస్తున్నాను.
కొన్ని చోట్ల అభ్యర్థుల ఎంపికల విషయంలో కూడా ఇబ్బంది జరిగింది, దానివల్ల కూడా గెలకపోవడం జరిగింది.
ఏమి ఇబ్బంది జరిగింది మా దగ్గర అభ్యంతరం మీకు ఎవరని చెప్పిరా?
ఆల్రెడీ కొన్ని వాళ్ళలో స్థానికంగా ఉన్న వాళ్ళు కాకుండా పక్క వాళ్ళ నుంచి ఇక్కడ వాళ్ళ నుంచి తీసుకురావడం.
చేసిన అన్ని పార్టీలు చేస్తే అవి ప్రధానమంత్రులు ముఖ్యమంత్రులే స్థానం వదిలేసి వేరే దగ్గర నిలబడతారు. దానికి రా అదేమి ఇది కాదు కదా.
ఇల్లందుల ప్రభాకర్ గారు పోటీ చేసిన వార్డులో ఆల్రెడీ అక్కడ ముగ్గురు బీజేపీకి సంబంధించిన వాళ్ళు ఉండగా
మేము we are a big party, we look at the larger perspective, we don't look at one ward, we look at a larger perspective. We look to you know every every corner of the society has to be accommodated. వాళ్ళు వాళ్ళు మొత్తం టౌన్లో అన్ని జాగాలు ఉంటారు, అందరికీ రిప్రజెంటేషన్ ఉండాలి. రిజర్వేషన్లు ఉన్నాయి, రిజర్వేషన్ ఉన్న చోట అకామిడేట్ చేయాల్సి వస్తుంది.
ఏం పెద్ద మేము తొమ్మిదో డివిజన్ ఓడిపోయింది వంద ఓట్లతోటి.
బీజేపీకి సంబంధించిన వాళ్ళే
That is they are all now they are ex B J P now, they are not B J P, they are been suspended. And one more thing I repeat, entire parliament ఇప్పుడు నిజామాబాద్లో ఏదైతే ఉండేనో ఒక పార్టీలో ఉండి వేరే పార్టీలతో టచ్లు ఉండి ఈ కోవర్ట్ ఆపరేషన్ చేసే వాళ్ళందరినీ కూడా మ్యాక్సిమం జగిత్యాల జిల్లా కూడా, though we might have lost one or two seats, it's okay. Discipline is priority, future is priority. We cannot entertain coverts and we will never entertain coverts. I will never entertain coverts in my parliament.
ఇవాళ సాయంత్రం వరకు ఎక్స్ అఫీషియల్స్ ఎన్రోల్మెంట్ ఉందన్న, ఇవాళ చేసుకుంటారా మీరు?
నాది ఇన్నే ఉంది కదా,
మళ్ళీ మీ మీదే.
నాది ఇన్నే ఉంది. నేను అప్పుడే గెలవంగానే చేసిన. ఇట్లా లంగ వ్యవహారాలు చేయ, ఏడు అవసరం ఉంటుంది ఏడు పోతుంది.
లాస్ట్ టైం అధికార పార్టీలకి కొంతమంది కార్పొరేటర్లు వెళ్ళిపోయినారు కదా, ఈసారి మరి అట్లా వెళ్ళకుండా ఏమన్నా
అంటే అటుకెళ్ళి ఇటు వస్తారా? అటుకెళ్ళి ఇటు వస్తే తీసుకుంటాము.
ట్రై చేయండి అన్న.
బీజేపీ నుంచి అధికార పార్టీ last time B R S
ఎవడు వాడు last time పోయిన వాళ్ళే మళ్ళీ చెంపలేసుకొని వచ్చి కలిసిరు. ఈడ చెంపలేసుకున్నారు. ఇక నేను చెప్పకూడదు కానీ కాలు మొక్కిర్రు, నాలుగు గోడల మధ్యలో అన్నీ చేసిండ్రు, వాపస్ వచ్చిర్రు. ఇంకేం పోతారు ఇంకా?
అవకాశం లేదంట.
కాంగ్రెస్
ఎందుకు పోతే ఆయన రెండేళ్ళ అలా ప్రభుత్వమే పడిపోతుంది. పోయినసారి అంటే కేసీఆర్ ఉండే, నాలుగేళ్ల పైన ఉండే, ఇప్పుడు రెండేళ్లలో మళ్ళీ ప్రభుత్వమే మారుతుంది. పోయిన వాళ్ళు తక్కువ, వచ్చిన వాళ్ళు ఎక్కువ మా దగ్గరికి మళ్ళా
రెండు మళ్ళీ వాపసు వచ్చారు.
వచ్చిండ్రు, టికెట్లు కోల్పోయినరు. మంచిగా ఇప్పుడు సీనియర్ కార్పొరేటర్లు ఎదురు వాళ్ళందరూ. ఏం లాభం? ఇది బీజేపీ అడ్డా బాస్. ఈ బీజేపీని వదిలిపోవడం అంటే సూసైడ్ చేసుకోవడం అన్నట్టు.
అన్న మీరు కాంగ్రెస్ నుంచి కార్పొరేటర్ని చేసుకునే ప్రయత్నం ఆలోచన ఏమైనా ఉందా?
ఎవరైనా కల్మా చదవము, మేము చదవం, మేము చదవం కల్మా, నేను వెళ్ళిపోతా అంటే ఏం చేస్తాము?
అంటే మీరు ఏమైనా ఇన్వైట్ చేస్తారా?
ఏం చేయ నేను చదవ కల్మా అన్నాడు అనుకో, నేను ఎంఐఎం తోటి చేయ సంసారం అంటాడు ఎవడని అంటాడు. ఏం చేస్తావు?
అంటే మన నుంచి ప్రయత్నం ఉందా?
అరే వాళ్ళు నేను చదవా నేను పోతా అంటాడు.
అట్లా అడిగి అన్నారు ఎవరన్నా? అట్లా మీ దృష్టిలో అన్నారు అన్నారా?
అన్నా నేను చెప్పా, ఇవాళ అవుతే రేపు అంటారు. ఆల్రెడీ అన్నా నేను చెప్పా, అన్ననోడు కూడా రేపు అంటు అంటుండొచ్చు.
ప్రజలు అదే కోరుకుంటున్నారు అన్న. ప్రజలు అదే కోరుకుంటారు, బీజేపీ కార్పొరేటర్ మేయర్ కావాలని. ఎట్లనే
కోరుకుంటే రిజల్ట్ వచ్చింది ఇంతగానం.
నేను లాస్ట్ అయిపోయింది.
Technically we might have failed, politically we won, we dominated.
వస్తే తీసుకుంటా అని అడిగినరు. తీసుకొని నేను కాదు, జిల్లా అధ్యక్షులు అడగాలి, not me. ఇది organisation which has to decide.
కానీ ఫస్ట్ మనం ఇన్వైట్ చేయాలి కదా, మనం ఇన్వైట్ చేయాలి కదా.
మేము ఇన్విటేషన్ పొలిటి ఎలక్షన్ క్యాంపెయిన్లో చేసినాం, మాకు ఓటేయమని చేసిరు. We are happy. ఎవడైనా కల్మా చదవడంటే ఆయన ఇష్టము, ఆయన వస్తా అంటే ఈయన ఇష్టము.
మన ఐడియాలజీ కర్మ చదవద్దు.
మాదేముందండి, నిమిత్త మాత్రం కార్యకర్తలం మేము. ఇది ఆయన అధ్యక్షతన పనిచేస్తాము, ఆయన ఏం చెప్తే చేస్తాం.
కానీ కర్త కర్మ క్రియ అంతా మీరే కదా.
కార్యకర్తం, అదే కర్త కర్మ క్రియ కలిపితే కార్యకర్త అవుతుంది. తిట్టుకుంటా ఉంటారు, ఏడేళ్ళు అయ్యి ఏడ దొరుకుతలే. ఇంకా I enjoy this also, chit chat with you.
గెలిచిన BJP అన్నగారు, గెలిచిన బీజేపీ కార్పొరేటర్లు ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ లేరని చెప్పి.
They are enjoying themselves, they are relaxing. I ask them to relax, so they are relaxing. కష్టపడ్డారు, గెలిచిండ్రు, కొట్లాడిండ్రు.
ఎక్కడ సార్ ఈసారి త్వరలోనా? కేసీఆర్ సార్ త్వరలోనా లోకలా?
ఏంది
బీజేపీ కార్పొరేటర్ ఎక్కడ ఉన్నారు?
బ్రహ్మాండంగా ఉన్నారు. ఎక్కడున్నారు, ఎవరు ఎక్కడున్నారు నాకు ఐడియా లేదు, కానీ రిలాక్స్ కమ్మన్నా రిలాక్స్ అవుతున్నారు.
అన్న ఇంకోటి, సీఎం రీసెంట్ గా బహిరంగ సభలో కిషన్ రెడ్డిని కిషన్ రావు, కల్వకుంట్ల కిషన్ రావు అన్నారు రాజస్థాన్.
దానికి కిషన్ రెడ్డి గారు చెప్పాలి, నేను ఎట్లా చెప్తా?
మిమ్మల్ని అడగమన్నాడు, మిమ్మల్ని అడగమన్నాడు కిషన్ రెడ్డి గారు. అంటే సీఎం అరెస్ట్ చేయాలంటారు, కేసీఆర్ అరెస్ట్ చేయమంటారు, మీరు ప్రొఫెసర్ అంటారు కదా సీఎం రేవంత్ అరెస్ట్ కేసీఆర్.
నేను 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 ఆ రోజే రియాక్ట్ అయినా. నేను ఆ రోజు మా రఘునందన్ రావు గారు పిలిస్తే అదేంది గజ్వేల్ కేసీఆర్ ఊరికి పోయినా, అక్కడనే రియాక్ట్ అయినా. నేను కూడా డిమాండ్ చేస్తున్నా కిషన్ రెడ్డి గారిని, ఈ కేసుల సంగతి ఏంది కనుక్కోండి. ఓటుకి నోటు రేవంత్ రెడ్డి గారు మోసిన సంచులు కేసు కూడా కనుక్కోరని చెప్పిన, రెండు చెప్పిన, మళ్ళీ చెప్తున్నా ఇవాళ. ఇవన్నీ స్పీడ్ కావాలి, ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఉన్నాయి.